గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ హార్దిక్ పాండ్య నటాషా ఆ డైవర్స్ తీసుకుంటున్న విషయం సోషల్ మీడియాలో చక్కలు కొట్టిన విషయం మన అందరికీ తెలిసిందే సో అయితే దాని గురించి మాట్లాడడానికి సీనియర్ అడ్వకేట్ మధుశర్మ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం హార్దిక్ పాండ్య అండ్ నటాషా డైవర్స్ తీసుకుంటున్నారు అంటున్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి డైవర్స్ తీసుకుంటున్న సమయంలో డెబ్బై శాతం అసెట్స్ అంటే ఒక విడాకులు తీసుకుంటున్న సమయంలో డెబ్బై శాతం సెటిల్మెంట్ చేయాలి ఇవ్వాల్సి ఉంది అంటూ వార్తలు వస్తున్నాయి సార్ దీని గురించి ఏం మాట్లాడతారు సార్ నిన్నటి నుంచి ఈ వార్త హల్చల్ చేస్తున్న విషయం మనం చూస్తున్నాం గత రెండు రోజులుగా అంటే వాళ్ళ యొక్క సెలబ్రిటీ కపుల్ అవ్వడం వల్ల వాళ్ళ డివోర్స్ సంబంధించి అంటే ఈవెన్ దో ఇట్ ఈస్ పర్సనల్ మ్యాటర్ ఇది వాళ్ళ పర్సనల్ ఇష్యూ అయినా ఇప్పుడు అది ఒక పబ్లిక్ సెన్సేషన్ కింద మారిపోయింది ఒక పబ్లిక్ ఇష్యూ లాగా అయిపోయింది ఏంటో వాళ్ళ డివర్స్ అనేది ఇట్లా కంప్లీట్లీ అబ్సలీ పర్సనల్ ఇష్యూ అండి వాళ్ళు ఏ కారణాల వల్ల విడిపోతున్నారు ఏంటి అనేది నిజంగా ఇంతవరకు ఎవరికి తెలియని విషయం బట్ ఏదైనా ఏది బయటకు వచ్చినా స్పెక్యులేషన్స్ ఏవైతే బయటకు వచ్చినాయో ఆల్ దోస్ ఆర్ రూమర్స్ ఇప్పటి వరకు బయటకు వచ్చినవన్నీ ఆల్మోస్ట్ రూమర్స్ మనకి ఎక్కడ మనం మనం ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి జరుగుతుంది అంటే నూట ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఎసెట్స్ ట్రాన్స్ఫర్ టు ది నటాషా అంటే డెబ్బై శాతం తనకి ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ నటాషాకి పర్మనెంట్ ఆల్యో అంటే శాశ్వత భరణంగా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ గా హార్దిక్ పాండ్యా ఇస్తున్నారు అని చెప్పేసి యూజువల్ గా నుంచి చూస్తూ ఉన్నాం అంటే మీ అందరికీ తెలిసిందే అది లవ్ మ్యారేజ్ ఆమె యొక్క సెర్బియన్ మోడల్ తనకి ఒక నైట్ క్లబ్ లో పరిచయం అవడం వల్ల అక్కడ నుంచి ఇట్ వాజ్ డెవలప్ వాళ్ళ బాబు ఉన్నాడని కూడా మనం చూస్తూనే ఉన్నాం బట్ కానీ ఇంత సెవెంటీ పర్సెంట్ ఆఫ్ సెటిల్మెంట్ చేసేంత డిస్ప్యూట్ వాళ్ళ మధ్యలో ఏముంది అనేది ఒకసారి మనం చూడాలి ఎందుకంటే దిస్ ఇస్ ఆల్ రూమర్ అండి స్టేట్మెంట్ ఆన్ దిస్ ఎక్కడ మనం ఎక్కడ నేషనల్ మీడియాలో కూడా మనం ఎక్కడ ఇది ట్రూత్ అనేది ఎక్కడ చూడలేదు ఇంకొక విషయం ఏంటంటే డెబ్బై శాతం ఆస్తులని డెబ్బై శాతం ఆస్తులని బరణంగా ట్రాన్స్ఫర్ చేయడం అంటే చాలా పెద్ద విషయం అండి ఏ కేసులోనూ అంత అవి అమౌంట్స్ భరణంగా ట్రాన్స్ఫర్ చేయరు అంటే ఇది ఉంటుంది సమ్ టైమ్స్ ఏమంటే భార్యాభర్తల ఆస్తులు లెక్క వేసి ఎవరికి వాటర్ షేర్ తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ చేసేలాగా చేస్తారు లేదు ఇన్ కేసు నటాషా హార్దిక్ పాండ్యా కలిసి ఏమైనా బిజినెస్ అందులో కి ఉన్నటువంటి షేర్స్ ఎంత ఉన్నాయి నటాషా ఇన్వెస్ట్మెంట్స్ ఎంత ఉన్నాయి వాటిని బేస్ చేసుకుని తన పేరు మీద ఉన్నవి తన ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అంటే అలా ఉన్న వాటిని వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు తప్ప ఓన్లీ ద పర్సనల్ ఎసర్స్ అతను పర్సనల్ గా సంపాదించుకున్న దాంట్లోది సెవెంటీ పర్సెంట్ భరణంగా ట్రాన్స్ఫర్ చేయడం అంటే అది చాలా పెద్ద ఇల్యూజ్డ్ అండి అది నేను అది తొందరగా జరిగేది కాదు బట్ ఏదైనా ఇట్స్ జెన్యునిటీ షుడ్ బి కమ్ అవుట్ అండి ట్రూత్ అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది సో అయితే సార్ ఇంత వార్తలు రావడానికి కారణం ఏంటంటే ఒక సంవత్సరం నుంచి అంటే వాళ్ళ ఇద్దరు మధ్య గ్యాప్ పెరిగింది ఆ బర్త్డే విష్ చేయట్లేదు కలిసి ఉండట్లేదు అంటే సోషల్ మీడియాలో కూడా ఎట్లాంటి పోస్ట్లు చేయలేదు అంటే ఇంతకు ముందు డైలీ ఒక పోస్ట్ చేస్తూ ఉండేవారు సార్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎక్కడైనా కానీ అట్లాగే ఇంకొక తన ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా తన ఐడి పేరు కూడా మార్చుకోవడం జరిగింది సార్ ఆ నతాష పేరు పాండ్యా ఉన్న పేరు తీసేసి కంప్లీట్ గా తన పేరు పెట్టుకోవడం జరిగింది సో అందువల్ల రూమర్స్ ఎక్కువ పెరిగి స్ప్రెడ్ అయ్యి అవుతుంది సార్ అయితే ఇక్కడ ఒక విషయం అండి కోర్టు ఫీల్డ్ అఫీషియల్ గా కనీసం వీళ్ళు డివోర్స్ కోసం రావాలి అన్న మోర్ థింగ్ ఇస్ దట్ వాళ్ళ మ్యారేజ్ రెండు సాంప్రదాయాల ప్రకారం జరిగింది అఫీషియల్ గా అందరికీ తెలుసు ఒకటి హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగింది ప్లస్ యాజ్ వెల్ యాజ్ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం కూడా జరిగింది సో వీళ్ళ మ్యారేజ్ డివర్స్ పిటిషన్ వాళ్ళు దేని ప్రకారం మూవ్ చేస్తున్నారో కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది సో ఇలాంటి సందర్భాల్లో దీని స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద మనం ట్రీట్ చేయడం జరుగుతూ ఉంటుంది అంటే పోర్త్ రిలీజియన్స్ నుంచి అంటే డిఫరెంట్ రిలీజియన్స్ అమ్మాయి యొక్క డిఫరెంట్ రిలీజియన్ దీని ఒక డిఫరెంట్ రిలీజియన్ సో ఇద్దరు లవ్ మ్యారేజ్ కింద చేసుకున్నారు కాబట్టి సో వీళ్ళకి హిందూ మ్యారేజ్ యాక్ట్ అప్లికేబుల్ అవ్వదు క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ అప్లికేబుల్ అవ్వదు సో వీళ్ళు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద మాత్రమే వీళ్ళు తీసుకోవాల్సి వస్తుంది సో అలాంటి సందర్భాల్లో వీళ్ళ టైం ఫ్రేమ్ ప్రకారం వీళ్ళ గ్యాప్ ఉందా అంత వీళ్ళకి నిజంగా అంటే క్లారిటీ లేదా వాళ్ళిద్దరి మధ్యలో పెద్దలకు ఒకవేళ కూర్చొని కోర్టు మీడియేషన్ చేసినా కానీ కోర్టు వారి దగ్గర కూర్చొని మాట్లాడినా కానీ వీళ్ళు కలిసి ఉండేటువంటి అవకాశం లేదా అని చెప్పేసి కూడా ఆలోచిస్తారు అంటే నిన్న మనం కూడా చూసాము అమ్మాయి అంటే దిస్ ఆర్ ఆల్ రూమర్స్ అండి నిన్న మనం ఎక్కడ నిన్న న్యూస్ లో చూస్తూ ఉన్నాము ఆ నటాష తను వాస్ విత్ ది హర్ లవర్ ఎక్స్ దిశా ఎక్స్ లవర్ తోటి శ్రీవాస్ ఇన్ ద లవ్ అని చెప్పేసి ఈజ్ అ జిమ్ ట్రైనర్ అని చెప్పేసి కూడా చూస్తున్నాను అంటే ఇఫ్ దర్ ఈస్ అ సాలిడ్ ఎవిడెన్స్ ఇన్ దట్ అంటే మీడియాకే అంత తెలిసి అంత సాలిడ్ ఎవిడెన్స్ గా చూపిస్తున్నప్పుడు అండ్ హార్దిక్ పాండ్యాకి ఎవిడెన్స్ లేకుండా ఉంటుందా శ్రీవాస్ విత్ అనదర్ లవర్ అనేది ఈజ్ అ బేసిక్ లాజిక్ అండి అంటే వీఆర్ మిస్సింగ్ ద లాజిక్ అండ్ మేకింగ్ ద సెన్సేషన్ ఇన్ దిస్ మ్యాటర్ చిన్న లాజిక్ విషయాన్ని మర్చిపోయి తను ఆర్థిక పాండ్యా ఎంతో ఇచ్చేసారు అని చెప్పేసి మనం ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తాం అన్నెసరీ మీడియా ఇస్ క్రియేటింగ్ సెన్సేషన్ ఇన్ అంటే ఇక్కడ తను ఇచ్చేది కనుక ఉండి ఉంటే ఆల్రెడీ బిఫోర్ ద కోర్ట్ చెప్పుంటారు ఒకవేళ డివర్స్ అయి ఉన్నా కానీ ఇప్పటి వరకు డివర్స్ అయిపోయిందని కూడా తెలిసేది బట్ అయిందా లేదా అనేది బోధ ద కపుల్ వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే గానీ ఎనీబడి ఐదు హార్దిక్ పాండ్యా అవ్వచ్చు లేదా ఈవిడ నటాషా గానీ ఎవరైనా స్టేట్మెంట్ ఇస్తే తెలుస్తుంది అంటే స్పెక్యులేషన్ ఏంటి థింగ్ ఏంటంటే ఇక్కడ రూమర్ ఏంటంటే ఆవిడ మ్యాచెస్ కి అటెండ్ అవడం లేదు హార్దిక్ పాండ్యా ఆడేటువంటి మ్యాచెస్ కి అటెండ్ అవ్వడం లేదు కొంతకాలంగా అని చెప్పేసి కూడా అంటున్నారు అంటే ఇఫ్ దర్ ఈస్ ఎనీ గ్యాప్ బిట్వీన్ దమ్ వాళ్ళ మధ్య ఏదైనా గ్యాప్ ఉండి కనుక అటెండ్ అవ్వకపోయినా దట్ మే బి లీడ్ టు దే డివర్స్ అండి బట్ ఐ డోంట్ థింక్ సో నేను నాకు తెలిసినంత వరకు అయితే హార్దిక్ పాండ్యా సెవెంటీ పర్సెంట్ ఇచ్చేంత పెద్ద మిస్టేక్ ఏమి చేసి ఉంటారు అని చెప్పేసి కూడా నేను అనుకుంటాను ఎందుకంటే మ్యూచువల్ వచ్చేటప్పుడు బోర్డు సైడ్స్ పార్టీస్ క్యాపబిలిటీస్ కూడా చూస్తారండి లేదు ఆర్దిక్ పాండ్యా హార్థిక్ పాండ్యా సైడ్ కూడా ఏదైనా మిస్టేక్ ఉంది దాన్ని ఓవర్కమ్ చేసి కవర్ అయితే మ్యూచువల్ ఒప్పుకున్నారు అనుకుంటే కనుక అప్పుడైనా సెవెంటీ పర్సెంట్ అగ్రి అయ్యారేమో అది షుడ్ వెయిట్ అంటే సార్ హార్థిక్ పాండ్యా పేరు మీద ఉన్న అసెట్స్ అన్ని వాళ్ళ మదర్ పేరు మీద రాసేసారు కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి సార్ ఇవన్నీ అదే ఇవన్నీ నో క్లారిటీ ఆన్ దిస్ రూమర్స్ వాళ్ళు అంటే ఇంకొకటి కూడా మరి నేను చూసింది విన్నది ఏంటంటే హార్దిక్ పాండ్యా ఫస్ట్ నుంచి మెనీ ఆఫ్ ద ఆన్ నేమ్ ఆఫ్ దర్ పేరెంట్స్ అండి అంటే చాలా ఏసెస్ ని వాళ్ళ పేరెంట్స్ పేరు మీద కొనడం జరిగింది దట్ ఈస్ ద బెస్ట్ థింగ్ ఎప్పుడైనా ఇలా ఆ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు మ్యారేజ్ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు అలిమోని కనుక సెటిల్ చేయాల్సి ఏదైనా పర్సనల్ ఆఫ్ హస్బెండ్ హస్బెండ్ వుడ్ బి అండి సమ్ అంటే కి ఎంత వరకు అంతవరకే లైబుల్ హస్బెండ్ పేరెంట్స్ ఉండేవి లైబుల్ కాదు ఇఫ్ ఇన్ కేస్ హస్బెండ్ లేరు రెగ్యులర్ వేలో హస్బెండ్ లేరు హస్బెండ్ చనిపోయారు అనుకుంటే పార్డన్ షిఫ్ట్ ది ఇన్ లాస్ అండి అప్పుడు అత్త మీద పడుతుంది సో ఈ సిచ్యువేషన్ లో కంప్లీట్ గా తను ఉన్నారు కాబట్టి హార్దిక్ పాండ్యా ఉన్నారు కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి ఆస్తులు తన కెపాసిటీని చూసుకొని తన ఫినాన్షియల్ కెపాసిటీని ఈ అమ్మాయి క్లైమ్ చేసేదాన్ని బట్టి అంటే నటాషా క్లైమ్ చేసేదాన్ని బట్టి వీళ్ళ కెపాసిటీని చూసుకొని మాత్రమే ఆ ఆల్యుమనీ సెట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే వన్స్ ఒక ఆల్యుమనీ సెట్ చేసేటప్పుడు బోత్ పార్టీస్ విల్ డిస్కస్ అండి వాళ్ళ వైపు నుంచి వీళ్ళ వైపు నుంచి రెండు వైపులా కూర్చొని డిస్కస్ చేసి ఎంత ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా మాట్లాడుకుని తరద చేస్తారు సో సెవెంటీ పర్సెంట్ ఇస్ ద అన్ఫేర్ సెటిల్మెంట్ మోస్ట్ ఆఫ్ ద కేసెస్ లో బట్ అంత సెటిల్ చేయాల్సి వస్తే దెర్ వాజ్ బిగ్ ఇష్యూ బిహైండ్ దట్ అది మనకి ఇంతవరకు తెలియదు సార్ అయితే ఇప్పుడు అంటే ఒక స్లోగం అయితే వస్తుంది సర్క్యులేట్ అవుతుంది సార్ బాగా అంటే మ్యారీ రిచ్ గా కిడ్స్ విత్ దెమ్ నెక్స్ట్ డైవర్స్ అని చెప్పేసి కొన్ని స్లోగం అయితే వస్తుంది సార్ అంటే ఏంటి సార్ ఇది ఇప్పుడు ఇది సెలబ్రిటీ కేస్ అవడం వల్ల ఇలా బయటకు వచ్చి ఇలా చెప్తున్నారేమో కానీ మ్యారీడ్ రిచ్ గా హ్యావ్ విత్ కిడ్స్ విత్ దట్ గాయ్ లేదా మీకు ఇష్టం లేకపోతే ఆఫ్టర్ వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్ జస్ట్ యూస్ అయితే బ్రేక్అప్ అండ్ యూ గెట్ ద దలిమోని అని చెప్పేసి ఇది ఒకటైతే వాస్తవంగా ఎప్పటి నుంచో ఉన్న వార్తే కాకపోతే ఏంటంటే అది అన్ని సందర్భాల్లోనూ అప్లికేబుల్ కాదండి కొంతమంది మనస్పర్ధల వల్ల విడిపోవచ్చు కొంతమంది ప్యారిటీ లేక విడిపోవచ్చు అన్కంపాటబిలిటీ ఉండొచ్చు వాళ్ళతో మధ్య కలిసి ఉండే సఖ్యత లేకపోవచ్చు సో ఈ కారణాల వల్ల విడిపోతూ ఉంటారు బట్ మెరీ ఆఫ్ ద కేసెస్ లో మనం ఇదివరకు కూడా చాలా సార్లు చెప్పుకున్నాము నేను మీకు ఆల్రెడీ ఇదివరకు ఒక ఇంటర్వ్యూ లో కూడా చెప్పేసి ఉన్నాను ఎలా హౌ దే మనీ హౌ దే టేక్ ది మనీ ఫ్రమ్ ది బాయ్స్ అనేది ఆ అబ్బాయిల నుంచి ఎలా డబ్బులు వసూలు చేయడానికి ఒక స్ట్రాటజిక్ గా దే ఆర్ ఫాలోయింగ్ అనే టెక్ ఒక టెక్నిక్ లో లేక ఒక స్కీమ్స్ వేసుకొని హౌ దే ఆర్ టేకింగ్ ఆఫ్ ద మనీ అనేది కూడా ఇది వరకు చాలా ఇంటర్వ్యూ లో చెప్పి ఉన్నాం బట్ ద థింగ్ ఈస్ దట్ ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ తనంతా తాను ఇష్టపడి అబ్బాయి ఇష్టపడి కూడా వెళ్ళాడు అంటే హార్దిక్ పాండ్యా కూడా తనంత తన ఈ కేసులో తన మీద ఇష్టం కలిగింది లవ్ వచ్చింది నేను వెళ్ళానని చెప్తున్నాడు బట్ ఇలాంటి కేసెస్ లో ఎప్పుడైతే మీకు జెన్యునిటీ మిస్ అవుతుందో ఆల్యుమనీ ఎక్కువ క్లెయిమ్ చేస్తారనిపించిందో సో యూ షుడ్ బి వెరీ కేర్ఫుల్ వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఎక్కువ శాతం అంటే మనం ఇవాళ మేజర్ గా చూసుకున్న కేసెస్ లో ఖచ్చితంగా ఇంత ఆల్యమనీ కావాలి అని డిమాండ్ చేయడం లేకపోతే వాళ్ళ మీద ఎడిషనల్ కేసెస్ పెట్టడం వాళ్ళని కోర్టులో పాల్ చేయడం అబ్బాయిని బాగా తిప్పడం ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సో ఇది యాక్చువల్ గా మనీ అనేది మాట్రిమోని కేసెస్ లో ఎక్కువ డివర్స్ కి ఒప్పుకొని వాళ్ళు అడిగినంత డిమాండ్ చేసిందని ఒప్పుకోకపోతే వాళ్ళ మీద అన్నెసరీ కేసెస్ లైక్ ఫోర్ నైన్టీ ఏ కావచ్చు లేదా డివిసి కావచ్చు లేదా అత్తమామలు ఎక్కడ ఉన్నా సరే వీళ్ళతో కలిసి లేకపోయినా చాలా దూరంగా ఉన్నా నన్ను రియాలిటీకి గురి చేశారని కావచ్చు ఎంతో దూరంగా ఉన్నా సరే వాళ్ళ మీద కూడా కేసెస్ పెట్టి వాళ్ళ అందరినీ ఈ కేసెస్ లో ఇన్వాల్వ్ చేసేసి వాళ్ళ సింపుల్ గా దే డిమాండ్ సమ్ ఎక్స్టెంట్ ఆఫ్ మనీ ఇంత అమౌంట్ నాకు కావాలి యాజ్ ఏ ఆలి మనీ భరణం కింద నాకు ఇంత అమౌంట్ కావాలి అని చెప్పేసి డిమాండ్ చేసి ఆ గుంజుకునే ప్రయత్నం అనమాట ఇలా ఇలాంటి కేసెస్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక రిలేషన్స్ అన్నిటికీ ఒక మచ్చలాగా ఉంటాయి అంటే రిలేషన్స్ ని కంటిన్యూ చేయకపోగా దే కన్వే ద రాంగ్ మెసేజ్ టు ద సొసైటీ అండి ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్